హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అనేది నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈ స్టైల్లో చేయండి. మీరు కనుక ఈ స్టైల్లో చేసి పెట్టారు అంటే తిన్నవాళ్ళు సూపర్ అనాల్సిందే. సింపుల్గా ఈజీగా అనేది నేను చూపిస్తున్నాను. ముక్క అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా అనేది ఉంటుంది. ముందుగా నేను వచ్చి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు ఉప్పు వేసి ఒక 4-5 టైమ్స్ అనేది వాష్ చేయండి. దానివల్ల నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. చికెన్కి వాటర్ అనేది లేకుండా మొత్తం పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. హాఫ్ కప్పు పెరుగు, ఒక నిమ్మకాయని పిండండి. కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది వేసుకొని మొత్తం కలిపేసి ఒక 1 అవర్ అనేది పక్కన పెట్టుకోండి. బాండీలో 3 గంటల ఆయిల్ వేసుకున్నాక వేడెక్కినాక స్పైసెస్ ఉన్నాయి కదండి, చెక్క లవంగ యాలకులు అవన్నీ మీ దగ్గర ఏ ఉంటే అవి అన్నీ రెండు రెండు తీసుకొని దానిలో వేసుకోండి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసి 15 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు చికెన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయినాక కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చికెన్ ముక్క స్పైసీగా టేస్టీగా సూపర్ ఉంది. రసంలో కానీ పప్పుచారులో కానీ నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.